నా పేరు శ్రీనివాసరావు అండి. నేను రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసరు, ఉయ్యూరు.
ఓకే
ప్రభుత్వం వారి ఆదేశాల అనుసారం వరద బాధితులకు అతి తక్కువ ధరలకి కూరగాయలు సప్లై చేయాలనే ఒక మా సదుద్దేశంతో వ్యవసాయ మార్కెట్ మార్కెటింగ్ శాఖ కమిషనర్ గారి ఆదేశాలతో ఈరోజు సింగనగర్ ఏరియాలో వరద బాధితులకు కూరగాయలు తక్కువ ధరలకి సప్లై చేయడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ కూరగాయలు ప్రతిదీ కూడా పది రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు మాత్రమే ప్రతిదీ, అంటే టమాటో పది రూపాయలు, వంకాయ పది రూపాయలు, బెండకాయ పది రూపాయలు, అలా ప్రతిదీ కూడా అంటే మార్కెట్ రేట్లతో సంబంధం లేకుండా ఎవరు పది రూపాయలకి సప్లై చేసి వరద బాధితులకి తక్కువ ధరలో అందించాలని ప్రభుత్వ సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం వారు కూడా విరివిగా ఉపయోగించుకోవడం జరుగుతుంది.
సార్, మరి ఇప్పుడు ఇక్కడ నిన్న చంద్రబాబు గారు చెప్పారు వండుకోగలిగిన స్థితిలో ఉన్న వాళ్ళ కోసమే కూరగాయలు ఇస్తామని. ఇక్కడ మొత్తం వరద బాధితులు ఉన్నటువంటి ప్రాంతం మొత్తం ఇలా ఇస్తున్నారండి?
ఆల్మోస్ట్ ఈరోజు ఈరోజు వచ్చేసి దగ్గర దగ్గరగా సుమారుగా ఒక ప్రతి అంటే మన కృష్ణా, గుంటూరు జిల్లాలను, ఏలూరు జిల్లా నుంచి మొత్తం అందరూ కూడా సుమారుగా ఒక అరవై నుంచి డెబ్బై వెహికల్స్ ఈ ఈ సరౌండింగ్స్లో కూరగాయలు అతి తక్కువ ధరకి సప్లై చేసి ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రతి రైతు బజార్ నుంచి కూడా రెండు వెహికల్స్ వచ్చి ఇక్కడ సప్లై చేయడం జరుగుతుందండి. వరద బాధితులకి తక్కువ ధరలకి ఇచ్చారు. ప్రతి ఏరియాలో కూడా ఒక ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వెహికల్ని ఏర్పాటు చేశారు. నాకు ఫిఫ్టీ సిక్స్ వార్డు ఇచ్చారు. ఫిఫ్టీ సిక్స్ వార్డు ఇది లోనా సెంటర్ కాబట్టి ఈ ఏరియాలో ఏర్పాటు చేశారు.
Thank you అండి.
పేరు వేణుగోపాల్ అండి.
వేణుగోపాల్ గారు ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వచ్చాం సార్.
ఓకే సార్, మీరు మొత్తం ఎంతమంది వచ్చారండి?
మేము మొత్తం ఏలూరు దాదాపు ఐదు వందల మంది దాకా వచ్చామండి. మొన్న మూడు రోజులు బట్టి కూడా మా కమిషనర్ గారి ఆర్డర్ ప్రకారం సూపర్ శానిటేషన్ చేస్తున్నాం సార్. ఇది ఇక్కడ మొత్తం డ్రైన్స్, స్వీపింగ్స్, బురద, చుట్టుపక్కల డివైడర్లు ఏమన్నా సరే దాన్ని తొలగించడం, వ్యర్థ పదార్థాలు కూడా తొలగించడం, బ్లీచింగ్ బ్లీచింగ్ జల జల్లించడం, కాలువలు కూడా తీర్చడం జరుగుతున్నాయి సార్.
రైస్ అలాగే వరద బాధితులకి సాయం చేయడం కూడా జరుగుతుంది. ఏమైనా ఇవ్వాలన్నా ఆ ఫుడ్ అవి కూడా అందిస్తున్నాం.
ఓకే, సో మొత్తం మీరు ఏ ఏరియాలో క్లీన్ చేశారన్న?
ఏరియాలో డివైడ్ తెలియదు సార్.
మేము ఇది మొత్తం ఈ డివైడర్లన్నీ నున్నా నగరం చివరి నుంచి పెంచినట్టు ఈ బ్రిడ్జి ఇది మొత్తం కూడా జంక్షన్ మొత్తం ఇప్పుడే ముప్పై ఒకటో డివిజన్ చేయడానికి వచ్చాం సార్.
ముప్పై ఒకటో డివిజన్ ముప్పై ఒకటో డివిజన్ చేస్తాం.
మనకి ఎక్కడి నుంచి అప్ చెప్పారు ఆల్ఫా మన ఎంట్రన్స్ ఉంది కదండి బొండ, అంటే ఆ ఏరియా తెలియదు కానీ ఎక్కడి నుంచి ఎంట్రన్స్ ముప్పై ఒకటో డివిజను, ముప్పై రెండు
ముప్పై ఒకటో డివిజన్ అన్న ముప్పై ఒకటో డివిజన్ అన్నీ చేస్తుంది.
నున్నా సెంటర్ కూడా చేస్తున్నాం. నున్నా సెంటర్ కూడా మొత్తం ఆ ఎదర వరద బాధితులు అక్కడి నుంచి కూడా ఈ డివైడర్లు క్లీనింగ్ మొత్తం ఈ బోర్ మొత్తం చుట్టుపక్కల మొత్తం పరిసర ప్రాంతాలన్నీ చేస్తున్నాం సార్ ప్రజెంట్. తర్వాత వరద ఏం తగ్గితే కనుక లోపల కూడా వెళ్ళి చేస్తారన్నారు.
ఫుడ్ అవన్నీ అందిస్తుంది.
సార్, మరి ప్రభుత్వం తరపున ఎటువంటి చర్యలు చేపడతలేదు వరద బాధితుల కోసం అని చెప్పి కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందా?
ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందండి. కాకపోతే అవి ఏంటంటే ఎక్కువ మంది అయిపోవడం వల్ల వాళ్ళకి తెలియట్లేదు, ఎవరు ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఏం చేస్తున్నారు అని తెలియట్లేదు. దూర ప్రాంతాలకు వెళ్ళట్లేదని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అనేది కూడా మనకి తెలియదు. ఎందుకంటే చాలా వరకు లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళట్లేదని అంటున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం చర్యలు తీసుకుంటుందండి వెళ్ళడానికి. చాలా స్వచ్ఛంద సంస్థలు కూడా తీసుకుంటున్నారు.
అందరికీ అందరూ సాయం చేద్దామని చూస్తున్నారు, అన్ని అందిస్తామని చూస్తున్నారు.
వరద తగ్గిన ప్రాంతాల్లో అయితే మీరు పారిశుద్ధ్యం అయితే మీరే చేస్తున్నారు మరి.
చాలా మెరుగ్గానే చేస్తుంది సార్, అన్ని బాగానే చేస్తుంది.
చేస్తున్నామండి. వెళ్ళడానికి వీలు లేని ప్రదేశాలకు మాత్రం వెళ్ళట్లేదు సార్ ప్రజెంట్. మొత్తం మిగతా అన్ని చోట్ల కూడా చేస్తున్నారండి అందరూ కూడా. వీళ్ళు కూడా కొద్దిగా రిస్క్ ఉన్న ప్రాంతాలు మాత్రం వెళ్ళట్లేదండి. అది కూడా రెండు రోజుల్లో, ఈ రోజు రేపు వరద తగ్గితే అక్కడ కూడా వెళ్ళి చేస్తారు సార్. అక్కడ సూపర్ శానిటేషన్ కూడా చేయడం జరుగుతుంది. చాలా చోట్ల నుంచి కూడా వస్తున్నారు కదా సార్, మిగతా వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఇక పది రోజులు కూడా ఇక్కడ ఉండాలని అంటున్నారు. ఈ పది రోజులు, ఈ నాలుగు ఐదు రోజుల్లో మొత్తం క్లియర్ చేసేస్తారు సార్. మళ్ళీ ఇదివరకులానే పాత రోజుల్లోనే బెజవాడ ప్రజలు తిరుగుతారని కోరుకుంటున్నాం.
Thank you sir. అవి తీసుకోరా
నాగరాజు నా పేరు.
సార్. మీరు ఏం ఏం చేస్తుంటారండి మీరు?
పారిశుధ్య కార్మికులండి.
సార్ మీరు ఏ ఊరు నుంచి వచ్చారండి?
పాలకొల్లు మున్సిపాలిటీ నుంచి వచ్చామండి.
మరి ఇక్కడ సింగనగర్ ప్రాంతంలో ఇప్పుడు పనిచేస్తున్నట్లున్నారు మీరు. ఇక్కడ దేనికోసం వచ్చారు ఇక్కడికి, ఎందుకు?
ఇక్కడ వరద ముంపుల వరద బాధ్యతల గురించి మాకు పాలకొల్లు మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ పనులు చేయడానికి పంపించారండి. ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పరిస్థితి చాలా తీవ్రంగా ఉందండి. ఇక్కడ మా వృత్తిపరంగా అయితే మేము పారిశుధ్య కార్మికులుగా మా వంతు మా సాయం మేము చేసామండి. చెత్త చెదారం క్లీన్ చేయడం, ఆ చెత్త చెదారం టాటర్లోకి ఎగుమతి చేయడం, అది వెళ్ళి కంపోస్ట్లో అల్లోడ్ చేయడం, డ్రైనేజీలు ఆగిపోయిన డ్రైనేజీలన్నీ ఎక్కడికక్కడ అడ్డం పడిపోయి డ్రైనేజీలు క్లీన్ చేసామండి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి ఈ వరద వల్ల. ఆ కార్యక్రమంలో మేము మా మున్సిపల్ కమిషనర్ గారు మాకు ఇక్కడికి పంపించారండి. మేము వచ్చి క్లీన్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఆ కార్యక్రమంలో వచ్చామండి. మేము
ప్రజలకి ప్రభుత్వం బాగానే సాయం చేస్తుంది సార్ ఇక్కడ.
బాగానే సాయం చేస్తుందండి ప్రభుత్వం అయితే, బాగానే సాయం చేస్తుందండి.
అంత బాగానే చూస్తున్నారండి, బాగానే అందిస్తున్నారు, అన్నీ అందిస్తున్నారండి.
అంతా బాగానే చూస్తున్నారండి.
ఇక్కడికి వచ్చే కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు కూడా బాగానే చూస్తున్నారు. కాకపోతే మేము వచ్చామండి పాలకొల్లు నుంచి, మా పాలకొల్లు మున్సిపాలిటీ నుంచి వచ్చామండి. ఒక ముప్పై మంది వచ్చాము సార్. ఏంటంటే ఇక్కడ నీళ్ళు లాగేటప్పుడు మనం అక్కడ ఉన్న చెత్త చెదారం మొత్తం క్లీన్ చేస్తున్నామండి. మాకు తోచిన సాయం మేము చేస్తున్నాం ఇక్కడ పాలకొల్లు నుంచి వచ్చి. అలాగే మా సిబ్బంది కూడా సహకరిస్తున్నారు.
సార్ మరి ప్రతిపక్షాల వాళ్ళేమో ఇక్కడ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు అంటున్నారు. మీరు ఎక్కడో పాలకొల్లు నుంచి ఇక్కడ సింగనగర్ ప్రాంతం వచ్చి పనిచేస్తున్నారు. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు బాగానే పనిచేస్తున్నారు సార్.
అది ఏంటంటే ప్రతి ఊరు నుంచి ప్రతి మున్సిపాలిటీ నుంచి వచ్చి చేస్తున్నారండి. మనం అలా చెప్పడానికి కూడా సరిపోము. వాళ్ళు కూడా చేస్తున్నారండి. వాళ్ళు పారిశుద్ధ్య పని కూడా వాళ్ళు చేస్తున్నారు. విజయవాడ వాళ్ళు ప్రతి ఊరు నుంచి వచ్చి కూడా అందరూ చేస్తున్నారండి. పలానా వాళ్ళు చేయట్లేదు అని అనటానికి లేదండి. ఇక్కడ అందరూ సహకరిస్తున్నారు. ఏ పని అయినా ముందుకెళ్ళి మనం చేయగలిగే ఇది ఉంటుందండి. అంతే తప్ప ఇంకే వేరే ఉద్దేశం లేదండి.
చెప్పండి.
మాట్లాడతానా? రా, నెంబర్ చెప్తాను. హాయ్ బేటా, వాళ్ళు ఊరి చెప్తారు. Nine nine six four zero four zero two four two four అన్న, ఫోర్ టూ కాదు, two four one seven two seven పదిహేడు ఇరవై ఏడు Two seven.
Nine six four zero two four two four one one seven.
ఓకేనా? నమస్తే అండి. బుడమేరు ముంపు ప్రాంతమైనటువంటి సింగనగర్ ఈ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వం కూరగాయలు ఏ ధరలకు ఇస్తుందో ఒకసారి చూడండి. వరద తగ్గి ఇల్లు క్లీన్ అయినటువంటి వాళ్ళు సొంతంగా మేము వంట చేసుకోగలము అనుకునే వాళ్ళ కోసం నిన్న చంద్రబాబు గారు ప్రకటించారు. అనుకున్న రీతిగానే ఈరోజు అయితే కూరగాయలు అత్యంత తక్కువ ధరలకి చూడండి ఒకసారి, నామమాత్రపు ధరలు మార్కెట్లో ఎంత ఉన్నాయో మీకు తెలుసు. టమాటాలు పది రూపాయలు, వంకాయలు పది రూపాయలు, చిక్కుడుకాయలు పది రూపాయలు, బెండకాయ పది, దొండకాయ పది, దోసకాయ ఐదు రూపాయలు, సొరకాయ ఐదు రూపాయలు, క్యాబేజీ ఐదు, పచ్చిమిర్చి ఐదు, ఆకుకూరలు రెండు రూపాయలు. సో ఇంత తక్కువ ధరలకైతే వండుకోగలిగిన స్థితిలో ఇల్లు బాగున్న వాళ్ళకైతే ప్రభుత్వం ఇస్తుంది. సరే, ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం ప్రభుత్వం ఎటువంటి సహాయ చర్యలు చేస్తుందని. అమ్మ, మీకు అన్నీ అందుతున్నాయి అమ్మ ప్రభుత్వం తరపున భోజనం అవన్నీ
అన్నీ బాగానే అందుతున్నాయి కానీ దొరికిన వాళ్ళకి దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళకి దొరకట్లా.
ఇస్తున్నారా? పాల ప్యాకెట్లు, మంచినీళ్ళు అవి
పాల ప్యాకెట్లు, భోజనం అన్నీ ఎప్పటికప్పుడే సరఫరా చేస్తున్నారు. మేము వెళ్ళి తెచ్చుకోవాలి.
మీరు ఎక్కడుంటారమ్మా ఇక్కడ?
మేము సింగనారం డాబా కొట్లు ఒడ్రి కాలనీలో ఉంటాం, సందులలో ఉంటాం. ఇల్లు ఇల్లులన్నీ నిండిపోయాయి బాగా.
అమ్మ, మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రభుత్వం వరద బాధితుల కోసం ఏం చేయట్లేదు, ఫోటోషూట్లు చేసుకుంటున్నారు వాళ్ళని అంటున్నారు.
అవన్నీ చూడలేదు మేము, అవన్నీ ఏం చూడలేదు మేము.
సో నిజంగా చంద్రబాబు నాయుడు గారు సాయం చేస్తున్నారు ఇక్కడ.
మొత్తం సాయం చేస్తున్నారు. భోజనాలు, వాటర్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అన్నీ అన్నీ మేము వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది.
Thank you అమ్మా. పేరండి
నా పేరు రామకృష్ణ అండి. కూరగాయలు చాలా చౌకగా ఇస్తున్నారండి. మార్కెట్ రేటు కన్నా బాగా చౌకగా ఉన్నాయి. కేజీ పది రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇక్కడ పది రూపాయలు చొప్పున ఇస్తున్నారు. ఇంకో చోట కొన్ని కొన్ని ఐటమ్స్ ఐదు రూపాయలే. మొత్తం ఇక్కడ ఎక్కువ మంది జనం ఫ్లోట్ అవ్వడం వల్ల పది రూపాయలు అన్నారు. సరే అని తీసుకున్నాను.
సార్, మరి ప్రభుత్వం తరపున పాల ప్యాకెట్లు కావచ్చు, ఆహారం కావచ్చు, మంచినీళ్ళు ఇవి అందుతున్నాయా సార్ మీ ఏరియాలో?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు అన్ని సౌకర్యాలు సౌ పంపిస్తున్నాడు, కానీ డిస్ట్రిబ్యూషన్కి కొంత లోపం ఉంది. డిస్ట్రిబ్యూషన్లో అందిన వాళ్ళకే అన్నీ చిక్కుతున్నాయి, కానీ లోపల ఉన్న వాళ్ళకి మొన్నటిదాకా పడవలు తిరిగినాయి. ఇక్కడ పై పైనే బ్రిడ్జి పైనే మొత్తం అందరూ కుర్రోళ్ళందరూ ఎక్కేసి లాక్కున్నారు. బోట్లో లోపలికి తీసుకురావడం కొంచెం డిస్ట్రిబ్యూషన్ లోపం అయ్యి అంతే.
Thank you sir.